అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. చిన్న కామెంట్ చేసి లైక్ చేసి అదే విధంగా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో 300 ఏళ్ల తర్వాత దశ తిరగనున్న అదృష్ట జాతకులు వీరే. అదృష్టం అంటే ఈ రాసుల వారిదేరా బాబు అని చెప్పవచ్చు. ఎందుకంటే 300 సంవత్సరాల తర్వాత 4 రాసుల వారికి గోల్డెన్ డే స్టార్ట్ కానున్నాయి. అంతేకాకుండా ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా వీరికి కలిసి రానుంది. కాగా అసలు 12 రాసుల్లో ఏ రాసుల వారికి 300 ఏళ్ల తర్వాత లక్కు కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే 300 సంవత్సరాల తర్వాత శని, బుధుడు, శుక్రుడు కలయికతో త్రిగ్రాహి యోగం, భద్రయోగం, మాలవ్య రాజయోగాలతో 4 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కాకుండా వారి దశ తిరగబోతున్నది. కాగా ఆ రాసులు ఏవో తెలుసుకుందాం. మొదటిది మకర రాశి. 300 ఏళ్ల తర్వాత 3 రాజయోగాలు ఏర్పడటం వలన మకర రాశి వారికి అన్నింటా శుభప్రదమే కాకుండా వీరికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వీరికి ధనయోగం ఉంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా మీకు లాభాలను తీసుకొస్తాయి. రెండవది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి బుధుడు, శుక్రుడు, శని కలయికతో ఆర్థికంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా రాని బాకీలు కూడా వసూలు అవుతాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు త్వరలో జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. మూడవది కన్యరాశి. ఈ కన్యరాశి వారికి 300 సంవత్సరాల తర్వాత దశ తిరుగుతుంది. భద్ర, త్రిగ్రహి, మాలవ్య రాజయోగాలతో ఈ రాశి వారికి అన్నింటా శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. అంతేకాకుండా మంచి ర్యాంకులు సాధించడమే కాకుండా మంచి కాలేజీలో సీటు కూడా పొందుతారు. ఇక ఈ రాశి వారు వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. నాలుగవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారు 3 రాజయోగాలు, 3 గ్రహాల కలయికతో తులారాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వీరికి ధనయోగం ఉంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా మీకు లాభాలను తీసుకొస్తాయి. ఈ విధంగా ఈ 4 రాసుల వారు 300 సంవత్సరాల తర్వాత వీరికి రాజయోగం తలుపు తట్టబోతున్నది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.